నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన Liquor Scam సంబంధించి వైసీపీ నేతలు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే Mithun Reddy అరెస్టును జగన్మోహన్ రెడ్డి సీరియస్గా తీసుకున్నారు. అసలు Liquor Scam సంబంధించి ఏం జరుగుతుంది, ఇక జగన్మోహన్ రెడ్డి తర్వాత అరెస్ట్ కాబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ Kanakadurga వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
Liquor Scam సంబంధించి ఏపీలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. వైసీపీ నేతలు ఆల్రెడీ అరెస్ట్ అయింది మనం చూస్తాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు Mithun Reddy అరెస్ట్ అని ఇప్పుడు ఏపీలో మొత్తం చర్చ జరుగుతుంది పెద్ద ఎత్తున. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి సీరియస్గా మాట్లాడుతున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ఏంటంటే మీకు ఛార్జ్ షీట్లో జగన్ పేరు ప్రస్తావించింది సిట్టు. సో Mithun Reddy అరెస్ట్ అవుతాడని వైసీపీ వాళ్ళు కల్లో కూడా ఊహించలా. ఊహించింది జరిగింది, ఉలిక్కి పడుతున్నారు. ఎందుకంటే ఒక సిట్టింగ్ ఎంపీని అరెస్ట్ చేస్తారని అనుకోలే. సో అది జరిగేసరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు వచ్చేసరికి what next అనేది ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటి? ఇంకొకటి ఏంటంటే పార్టీ వర్గాల్లో ఇప్పుడు ఆయన కేడర్ ఏదైతే ఉంటుందో ఆ కేడరు వాళ్ళు నైతికంగా వాళ్ళు యాక్చువల్గా భయపడతారు, నైతికంగా వాళ్ళు దెబ్బతింటారు. ఆ దెబ్బతిని వాళ్ళు పార్టీని వదిలే ఒక దీనికి కూడా వస్తారనమాట. సో వాళ్ళు పార్టీని వదిలి వెళ్ళిపోతే పార్టీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు అందరూ వెళ్ళకపోయినా సగం మంది వెళ్ళిపోయినా చాలుగా. ఆల్రెడీ Vijayasai Reddy ట్రై చేస్తున్నాడు కొంతమందిని తీసుకెళ్ళిపోవటానికి, కాంగ్రెస్లో కలపటానికి అని ఒక టాక్ వచ్చింది. సో అందుకనే Mithun Reddy అరెస్ట్ గురించి ఇంతవరకు షర్మిల ఎక్కడా కూడా ప్రస్తావించలేదు అనేది ఒక పక్క వస్తున్న మాట. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏం చేయాలి? 11 మంది అరెస్ట్ అయిపోయారు. A1 Raj Kasireddy నుంచి ఇప్పుడు A12 Mithun Reddy వరకు అరెస్టులు అయితే అయిపోయాయి. అయిపోయాక నెక్స్ట్ ఎవరు అనేది బిగ్ బాస్ అనేది అర్థమైపోతుంది. ఆ బిగ్ బాస్ ఏమంటున్నాడు, అసలు ఎక్కడా కూడా మద్యం కుంభకోణమే జరగలేదు, ప్రభుత్వమే లిక్కరు అమ్మినప్పుడు ఇక్కడ అసలు కుంభకోణానికి ఎక్కడ తావుంది అంటాడు ఆయన. అని ఇది అక్రమంగా పెట్టారు మీరు అని. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, వెళ్ళి మనం ఢిల్లీ పెద్దల్ని కలుద్దాము, ఢిల్లీ పెద్దల్ని కలిసి ఢిల్లీ పెద్దలకి మనం పిన్ టు పిన్ మొత్తం అసలు ఈ మద్యం కుంభకోణం లేదు, ఇది ప్రభుత్వం ఈ రకంగా చేసింది, ప్రభుత్వమే మద్యం అమ్మింది అని చెప్దాము అని చెప్పి డిసైడ్ అయ్యారు. పనిలో పనిగా చంద్రబాబు నాయుడు హయాంలో 2014 నుంచి 19 వరకు జరిగిన మద్యం మొత్తం ఆ పాలసీ ఎలా ఉంది, అప్పుడు ఏ రకంగా వాళ్ళు లిక్కర్ అమ్మారు, అసలు ఏం జరిగింది అనేది కూడా వివరించాలి అని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ రెండు అంశాలండి. ఒకటి, ఈయన వెళ్ళగానే అమిత్ షా తలుపులు తెరిచి రండి జగన్మోహన్ రెడ్డి గారు అని పిలిచి ఆయన ఏమి వినడు. రెండు, మోదీ దగ్గరికి ఈయన వెళ్ళడానికి ఎంట్రీ ఉంటుందా? అసలు ఇప్పుడు Vijayasai Reddy ఎప్పుడైతే లేరో, ఎందుకంటే గతంలో Vijayasai Reddy ఉంటే మొత్తం ఢిల్లీ అంతా ఆయన చూసుకునేవారు. సో ఇప్పుడు Vijayasai Reddy వెళ్ళిపోయాక వైవి సుబ్బారెడ్డికి అంత సీన్ కనిపించట్ల. కాబట్టి ఏ రకంగా ఆయన ముందుకెళ్తారు? నెక్స్ట్ గతంలో ఆయన 31 మంది చనిపోయారు అంటూ ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ఆయన ఒక పెద్ద హంగామా చేసి ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు కొద్దిమంది వచ్చి కేంద్రంలో వాళ్ళు కొంచెం ఆయనకి సపోర్ట్ చేసి అన్నీ చేశారు. కానీ ఈయన వాళ్ళకి అవసరమైనప్పుడు ఎప్పుడూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు. ఈయన ఎన్డీఏకి సపోర్ట్ చేశాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు మమతా బెనర్జీ వచ్చి ఆయనకేమో సపోర్ట్ చేయదు, మిగతా వాళ్ళు చేయరు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డిని అందరూ కూడా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ నిందితుడిగానే చూస్తారు, ఆంధ్రప్రదేశ్ నాశనం చేసిన వ్యక్తిగా చూస్తున్నారు. 11 సీట్లు తెచ్చుకుని ప్రభావం అంతా పోయింది. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెళ్తే ఏం జరుగుతుంది, లేదు జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళని పంపితే ఏమవుతుంది అనే దగ్గర ఈ చర్చ ఆగింది. ఇప్పుడు ఆయన ఢిల్లీ వెళ్ళి ఆయన అమిత్ షాని కలవకపోతే ఇంకా జరిగేది ఏముంటుంది? అక్కడ పరిణామాలు ఎవరి చేత చెప్పిస్తాడు? ఒకవేళ అమిత్ షా నిజంగా ఆయన పిలిచి మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డితో అంటే అప్పుడు కూటమి బీజేపీకి ఏ రకంగా సపోర్ట్ చేస్తుంది, అదొకటి కేంద్రంలో. సో ఇన్ని గందరగోళాల మధ్య ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ ఏంటి? ఇప్పుడు Mithun Reddy అరెస్టు అనే దాని మీద వాళ్ళు ఆయన మల్లగులాలు పడుతున్నాడు. ఇవాళ మొత్తం న్యాయవాదులు న్యాయ నిపుణుల్ని పిలిచి చర్చిస్తున్నాడని తెలుస్తోంది. మరోపక్క పెద్దిరెడ్డి ఇందాక చిట్చాట్ వీళ్ళతో ప్రెస్తో మాట్లాడుతూ వాళ్ళు అడిగారు ఆరోగ్యం ఎలా ఉంది, 3 పూట్ల భోజనం పెడుతున్నారు అవన్నీ అడిగితే, అంటే కొడుకుతో మీరు అన్నట్టు ములాఖాత్ అయ్యాక ఆరోగ్యం బాగానే ఉంది, ఆనందంగానే ఉన్నాడు, అక్కడ హ్యాపీగా ఉన్నాడని చెప్పాడు ఆయన. తర్వాత 3 పూట్ల భోజనం ఏం కాదు, ఒక పూట ఇవ్వడానికి ఒప్పుకుంటారనుకుంటామని చెప్పాడు. అసలు ఒక ఎంపీని ఈ రకంగా చేయటం ఏంటి, చంద్రబాబు ఒక ఉగ్రవాదుల్లాగా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పడం కూడా జరిగింది. ఏది ఏమైనా మేము చూస్తాము, తేల్చుకుంటాం అన్నట్టు మాట్లాడుతున్నాడు.
నెక్స్ట్ అధికారంలోకి వస్తే మేము తెలుస్తాము, తెలుసుకుంటాము.
అది ఎలాగా చెప్తున్నాడు. సరే ఏదో కొనబోయే గేదెకి పెట్టబోయే బచ్చలని, మేము వస్తే అప్పుడు మీ సంగతి తేలుస్తా ఉంటే అసలు మీరు రావాలి కదా, మీరు రావడానికి మీ పార్టీ ఉండాలి కదా ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఇన్ని జరుగుతూ ఉంటే ఇప్పుడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అసలు మీ పార్టీ ఏమవుతుంది, కకావికలం అవుతుందా అవదా? అసలు సగం మంది వెళ్ళిపోతారు వెళ్ళిపోరు. ఇప్పటికే ప్రతివాడు భయపడి చేస్తున్నాడు. ఇప్పుడు అసలు ఆ పార్టీలో ఉండలేరు, వెళ్ళలేరు. ఇప్పుడు ఆ రకంగా ఉంది. ఎందుకంటే కొంతమంది ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు.
అవును, ఇప్పుడు ఈ పేర్ని నాని అడ్రస్ లేదు మేడం, ఇప్పుడు స్పందన లేదు అసలు.
పేర్ని నాని ఏమైపోయాడో తెలియదు మనకి.
మొన్నటి వరకు రప్ప రప్పను మాటలు
ఆయన రప్పరప్ప అన్నాడు, రెపరెపలాడితే ఎగిరిపోయాడు ఆయన కదా. కాబట్టి అందుకని మీకు ఎవరిని చూసుకున్నా అంతే. ఇప్పుడు కొడాలి నాని ఎక్కడున్నాడో తెలియదు, ఎవరికి వాళ్ళు సందు దొరికితే మాయమైపోతున్నారు. అరెస్ట్ అంటే పారిపోతున్నారండి, అంతే కదా, దాక్కుంటున్నారు. లుకౌట్ నోటీసులు ఇస్తే దొరకట్లేదు, ముందస్తు బెయిల్కి వెళ్తే అవ్వట్లేదు.
ముందస్తు బెయిల్కి వెళ్తే డిస్మిస్.
సిట్ అన్ని రకాల అవకాశాలు ఇస్తోంది. హైకోర్టుకి వెళ్ళండి, సుప్రీంకోర్టుకి వెళ్ళండి, అన్నీ అయ్యాకే మిమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఎక్కడ ఏ మార్గాలు లేనప్పుడు అన్ని మార్గాలు మూసుకుపోయాక అప్పుడు సిట్ ఎంటర్ అవుతుంది తప్ప ముందే వాళ్ళు తొందర పట్టలేదు.
మేడం, లిక్కర్ స్కామ్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు. ఇప్పటికే ఇక్కడ ఇంకా సమాధానం అయితే లేదు. ఎందుకంటే Mithun Reddy అరెస్ట్ అయిన తర్వాత ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఇక నేను కూడా నెక్స్ట్ అరెస్ట్ కాబోతున్నాను అన్న వార్త వస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నారంటే ఏం చెప్తారు మేడం?
భయపడుతున్నారండి. భయపడ్డంలోనే ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి భయపడ్డాడు కాబట్టి కేంద్రానికి వెళ్ళి, గతంలో అంటే తన ఇష్టానికి వెళ్ళేవాడు, అప్పుడు Vijayasai Reddy అరేంజ్ చేసేవారు, ఇప్పుడు ఎవరు లేరు. సో వెళ్ళి ఎలా మాట్లాడాలి, అసలు అపాయింట్మెంట్ దొరుకుతుందా దొరకదా, ఎలా కదపాలి అర్థం కావట్లే. దానికోసమే ఆయన అందరితోటి సమాలోచన జరుపుతున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఒకే స్క్రిప్ట్ ప్రతి ఒక్కళ్ళు చదువుతున్నారు. నిన్న ఈవెన్ విడదల రజనీ కూడా బెదిరించింది కూడా పుల్లారావుని. సో రోజా గారు ఒక పక్క మాట్లాడుతోంది. సో ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు, కానీ అందరూ మాట్లాడేది ఒకటే, అసలు మద్యం కుంభకోణమే లేదు అనేది. అందులో మాత్రం క్లారిటీతో ఉన్నారు వాళ్ళు.
మరి లేకపోతే అందరు ఎట్లా అరెస్ట్ అవుతున్నారు మేడం?
అదే చెప్పేది, వాళ్ళు క్లారిటీతో ఉన్నాం అనుకుంటున్నారు, అసలు క్లారిటీ సిట్టు దగ్గర ఉంది. వాళ్ళు అన్ని ఎవిడెన్స్లు పెట్టుకున్నాకే మాట్లాడుతున్నారు. దాని మీద రకరకాల కమెంట్స్. ఇప్పుడు మింగలేక కక్కలేక ఉన్నారు వైసీపీ వాళ్ళు, వైసీపీ సపోర్టర్స్, వైసీపీని సపోర్ట్ చేసే యూట్యూబర్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందరూ కూడా ఎటు చెప్పలేక అసలు మద్యం కుంభకోణం లేదు అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. సో లేని లిక్కర్ స్కామ్ కోసం ఇంతమందిని అరెస్ట్ చేయరు. వాళ్ళ దగ్గర అవన్నీ ఎవిడెన్స్లు ఉన్నాయి, ఈ డబ్బు ఎక్కడికి వెళ్ళింది ఏంటి, అంతిమ లబ్ధిదారుడు ఎవడు అన్నీ వాళ్ళకి తెలుసు. ఈ మాట్లాడే వాళ్ళకి తెలుసు, కానీ ఏం చేస్తారు, సపోర్ట్ చేయాలి కాబట్టి చేస్తున్నారు.
సరే, లిక్కర్ స్కామ్ సంబంధించి మేడం ఇప్పటికే Mithun Reddy అరెస్ట్ అయింది. ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా అదే మాట్లాడుతున్నారు, ఎందుకు అక్రమంగా అరెస్ట్ చేశారని మాట్లాడుతున్నారు. ఎలా చూడాలి మేడం?
అక్రమంగా ఎలా చేస్తారండి? ఇప్పుడు మరి ఏడాది పాటు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు వాళ్ళు అక్రమంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డినే కూటమి ప్రభుత్వం రాగానే అరెస్ట్ చేయించేదిగా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి అసలు? వీళ్ళు మాట మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, చంద్రబాబు నాయుడు అంటారు, మరొకటి అంటారు. అవేం కాదు కదా, ఇది సిట్టు చేస్తున్న పని. ఇది సిట్టు ఎవిడెన్స్ సేకరించి చేస్తోంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అర్థం కాక తలకిందులు అవుతున్నాడు. ఆయన ఊహించలేదు ఎవరు అరెస్ట్ చేయరు, మిథున్ రెడ్డినే చేయరు అనుకున్నారు. ఇంకా మిథున్ రెడ్డిని చేశాక అల్టిమేట్ ఎవరు, నారాయణ స్వామి గారు వచ్చినా ఆయన అప్రూవర్గా మారారు అనుకోండి, ఆయనకేం పెద్ద శిక్ష పడదు. ఇప్పుడు Vijayasai Reddy లాగా ఆయన కూడా చెప్తాడు, వెళ్ళిపోతాడు. ఇంకా మిగిలేది ఎవరు, జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలుసు జరగబోయేది ఏంటని, కర్త కర్మ క్రియ తానే అని తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆయన దగ్గరికి ఇది వెళ్ళి ఆగుతుంది. ఆగాక ఏం జరుగుతుంది, నెక్స్ట్ పరిణామాలు ఏంటి అనేది మనం త్వరలోనే చూస్తాం.
సో ఇదండి లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ Mithun Reddy అరెస్ట్ అయ్యాడుగా. ఇక జగన్మోహన్ రెడ్డిలో కూడా భయం మొదలైంది. మరి నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.